Welcome to Jaanu Home Foods. మనం ఈరోజు చేసేది Chepala Pulusu.
మసాలా ఇవి ముందుగా పసుపు ఉప్పు వేసుకొని ఇలా ఉంచుకోవాలి కాసేపు, ముక్కలకు పడుతుంది.
పులుసు ఏమైనా ఉంటే తీసుకోండి.
ఓకే, శుభ్రం చేసుకోవాలి. ఇలాగ ఫ్రెష్ కడుక్కోవాలి.
అలానే అన్నీ శుభ్రం చేసుకోండి. మళ్ళీ మంచిగా అదే మళ్ళీ శుభ్రంగా కడుక్కోండి. ఆ ఒక్కటిని తీసి నీరు లేకుండా ఒక ప్లేట్లోకి తీసుకోండి. చేప పులుసులకి ఏమేమి కావాలో ఆ పదార్థాలు:
వెల్లుల్లి, ఓకే, జీలకర్ర,
ధనియాలు, చెక్క, మూడు లవంగి మొగ్గలు, ఒక ఏలుక. ఇవి మసాలాకి, ఇవి కర్రీ వండేటప్పటికి.
జీలకర్ర కొంచెం, ఉప్పు, పసుపు, మసాలా కొంచెం,
కారం రెండు స్పూన్లు,
ఆనియన్, మిర్చి వన్,
రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముక్కకి మసాలా మొత్తం పట్టేటట్టుగా కలుపుకోవాలి.
ముక్కలకి
చేతికి గుచ్చుకుంటాయి, ఇలా కలుపుకోండి. ముళ్ళులు ఏవైనా ఉంటే చేతికి గుచ్చుకుంటాయి, మెల్లగా కలుపుకోండి.
అవి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. దాని మీద ఒక బాండి బాండి పెట్టుకోవాలి. మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి.
జీలకర్ర, ధనియాలు, ఒక చెక్క, మూడు లవంగాలు, అల్లం వెల్లుల్లి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక టమాటాలు, ఇది టమాటాలు మీడియం సైజు మూడు. అది వేగడానికి కల్లుప్పు, మెత్తబడ్డ.
అదే బాండీలోన మనం రెండు స్పూన్లు ఆయిల్ వేసుకో నూనె వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒకటి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. అవి వేగాక ఉల్లిపాయలు వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలు. అప్పుడు మనం మసాలా పేస్ట్ని రసే చేసుకున్నాం కదా, రెడీ చేసుకున్నాము కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. అంతటిని కలుపుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కలుపుకోవాలి. చేపల్లో రెండు స్పూన్లు రెండు స్పూన్లు కారం వేసుకున్నాం. ఇందులో కొంచెం తక్కువైనా వేయాలి.
ఇలా నూనె పైకి తేలాలి. ఓకే, అంటే మసాలా మొత్తం వేగినట్టు.
ఇలా వేగితే మసాలా వేగిందని అని అర్థం. అప్పుడు మనం చేప ముక్కలన్నిటినీ కలుపుకున్నవి ఆ మసాలా ముద్దలోనే అలాగా వేసుకోవాలి. వేసుకున్నాక మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా వేగనివ్వాలి. ఇంతలో మనం చింతపండు రసాన్ని ఇలా వడకట్టి పిప్పు చెత్త ఏమైనా ఉంటే ఇలా శుభ్రం చేసుకోండి.
చింతపండు నీళ్ళు
ఎండిన మామిడికాయ ముక్క
ఇలా ఫ్రై అయితే ఓకే.
గిరిటి పెట్టి ఎక్కువ కలపకండి, ఎందుకంటే చేపలు కదా.
ఇప్పుడు చింతపండు నీళ్ళు వేసుకోవాలి.
చింతపండు నీళ్ళు వేసుకోవాలి.
గెరిటి పెట్టి ఎప్పుడు కలపకూడదు.
ఇలా క్లాత్తో పట్టుకొని ఇలా తిప్పుకోండి. గిరిటి పెట్టి ఎక్కువ కలపకండి, చేపలు చెదిరిపోతాయి. మళ్ళీ మూత పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. మూత తీసి చూడండి, నూనె ఎంత పైకి పై తేలింది అంటే ఉడికిందని అని అర్థం.
ఓకే
అప్పుడు కొత్తిమీర చల్లుకోండి.
ఓకే అంతే, వేడి వేడిగా చేపల కూర రెడీ.
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.